మాయాబజార్ నాటిక రచన శ్రీ ఇస్కల ఉదయ్ కుమార్, నిర్వహణ ఎస్ఏ సుభాన్.
లాలలు లాలలు లల్లి లల్లి లలిత, ఏంటోయ్ ఎక్కడున్నావు? త్వరగా ఇట్రా. లాలలు లూలలా, త్వరగా రమ్మంటున్నానా నిన్నే. లలిత, ఎక్కడున్నావు?
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏంటా అరుపులు కేకలు? వస్తున్నాగా. ఒక పక్క వంటింట్లో పని తమలక నేనే నడుస్తుంటే రామాయణంలో పెడకడ వేడరా మీరొకరు. పిలుస్తూనే ఎగురుకుంటూ వచ్చి వాలడానికి నాకేమైనా రెక్కలున్నాయా?
అరే అరే అరే, చిలిపి, నా పాయింటును లా పాయింటులాగా భలే పట్టేశావే. రెక్కలు కట్టుకొని ఆకాశంలో విహరించే యోగం మనకు పట్టబోతోందని బాగానే పసిగట్టావే. టెలిపతిగాని నేర్చుకున్నావా ఏంటి ఖాళీ టైంలో?
ఆ చాలేదు బడాయి. ఏంటో శ్రీవారి వాళ్ళ చాలా చిద్విలాసంగా ఉన్నారు. ఆఫీస్ కని బయలుదేరిన వారు ఇంతలోనే తిరుగుటపా కట్టారేం?
Yes, there is a strong reason behind my coming back dear. చూడు, ఇక నుంచి ఆఫీసు గీఫీసు జాంతానై. గొర్రెతోక బెత్తడు ఉద్యోగానికి ఇక మంగళం పాడేస్తా. పట్టుమని 10 రోజుల్లో 10 లక్షలు సంపాదించే దివ్య భవ్య మార్గం కనిపెట్టా. ఇక నీకు కూడా ఈ వంటింటి కష్టాలుండవు. ఈ సందుగొందు కాన్వెంట్లలో చదివే కర్మ మన పిల్లలకు ఉండదు. ఏమైందే లల్లి? ఏంటలా గింగిరాలు తిరుగుతూ పడిపోతున్నావు? కాస్త తమాయించుకోవే. ఇదిగో ఈ మంచినీళ్ళు తాగు. అమ్మయ్యా, ఇదిగో ఇలా వచ్చి ఈ మంచం మీద కూర్చో. నాకు తెలియక అడుగుతా, ఎప్పుడూ లేని జబ్బు ఇదేంటే?
జబ్బా పాడా, మీ మాటలతో ఎంత హడలుగొట్టారండి. మీ పాటికలలు పాడుగాను. చెప్పడానికి నేనే దొరికానా? వృత్తేమో గుమాస్తా, ప్రవృత్తేమో కలలు గనడమునా?
You mean day dreams? Never. Soon gold rains in our house. అంటే మనింట్లో కనక వర్షం కురుస్తుందన్నమాట. కార్పొరేట్ వైద్యం చేయిస్తా నీకు, దెబ్బకు వ్యాధులు పరార్. <laughs>
ఏమైందండి మీకు ఇవాళ? పైత్యరసం ఎక్కువైతే మీరు ఇలాగే మాట్లాడతారు ఇంగళ పీస్లో.
అబ్బా, కంగారు పడక. పేపర్లో ఈ ప్రకటన చూడు. శఠగోపన్ నెట్వర్క్ మార్కెటింగ్ అట. 3000తో 30 రోజుల్లో 30 లక్షలు సాధించవచ్చునట. ఎగ్జైటింగ్గా ఉంది కదూ. దీనికి కావాల్సిందల్లా కాస్త ఓర్పు, నేర్పు. మనుషులను బుట్టలో వేయగల సామర్థ్యం ఉంటే మరీ మంచిది.
ఇందులో సభ్యులను చేర్పిస్తూ పోతే కమిషన్ల రూపంలో మనకు డబ్బే డబ్బు, డబ్బే డబ్బు.
బాగుంది మీ సంబడం. మబ్బుల్ని చూసి నీళ్లు ఉలకబోసుకున్నట్టుంది మీ అవ్వారం. ఇవన్నీ అయ్యే పనులు కాదు గాని ముందు మీరు ఆఫీస్కి వెళ్ళండి. లేట్ అయితే మీ బాసు మీ వీపు చీరేస్తాడు.
ఆ గుమాస్తాగిరి ఇదిగో ఇలాగే ఉంటుంది. బంగారు లోకం చూపిస్తానంటే వద్దంటావేం? బాబాబు, నీకు పుణ్యం ఉంటుంది. ప్రథమ పెట్టుబడికి డబ్బు సర్దవే లల్లి, లల్లి, నా golden lily, please please please.
అయినా నా దగ్గర అంత డబ్బెక్కడుంది? మీరేమో 10 రూపాయలు ఇస్తే 10 సార్లు లెక్కలు అడుగుతారు ఏం చేశావని.
ఏం చేద్దాం? ఐడియా. నువ్వు ఫీల్ కానంటే చెబుతా.
నసుగుడు ఎందుకు గాని చెప్పండి అదేంటో.
మన పెళ్లి సందర్భంగా నేను నీకు ఇచ్చిన రింగు వేలికి పట్టడం లేదని మూలన పడేశావు కదా, అది కాస్త ఇస్తే.
తప్పదుగా, ఇందా తీసుకోండి.
కాస్త నవ్వుతూ పంపవే. శఠగోపం కంపెనీలో చేరి నా తడాక చూపిస్తా.
హిహిహిహిహి. చాలా
Thank you, thank you, thank you.
ఏమిటే లలిత, మీ ఆయన సంచి భుజానేసుకుని సందు గొంతులన్నీ కాలుగాలిన పిల్లిలా తిరుగుతున్నాడట. ఎదురుపడిన వారినల్లా అదేదో మార్కెటింగ్లో చేరమని పోరుతున్నాడట. మా ఆయన చెప్పారు, లక్షలు లక్షలు వస్తుందట. ఎంత వెనికేశారేంటి?
నా శ్రాద్ధం చెబితే వినిపించుకోరాయే. మనిషి కూడా చిక్కి శల్యమైపోతున్నారు వదినా. గాడిద కష్టం ఉంది గాని బొట్ట ఆదాయం లేదు. అదిగో ఆయన వస్తున్నారు. వస్తాను వదినా.
అలాగేనమ్మా, ఇదిగో కాస్త జాగ్రత్తగా ఉండు, ఎందుకైనా మంచిది.
అలాగలాగే.
Lalli, Lalli, ఇవాళ మరో 300 రూపాయలకు చెక్కు వచ్చింది, అందుకో.
ఇలాంటి చెక్కులు అన్ని వస్తే 30 లక్షలు అవుతాయి. ఈలోగా ఖర్చుల కింద ఎంత పోతున్నాయో ఆలోచించారా? మీ ఆరోగ్యం చూడండి. మిమ్మల్ని చూస్తుంటే కడుపు తరుక్కుపోతోంది. ఎలాంటి వారు ఎలా తయారయ్యారు?
నా పిచ్చి లల్లి, నాకేం కాదు. ఊరకునే డబ్బులు వస్తాయో చెప్పు. అయినా ఇప్పుడు నాకేమైందని గుండ్రాయిలా ఉంటేను.
ఉంటారు నక్షత్రకుడులా అందరి వెంట పడుతున్నారు.
ఎవరన్నారు? పక్కింటి పెద్ద పులేనా? బాగుపడిపోతున్నావని కుళ్ళు.
పెద్ద సంపాదిస్తున్నారు. క్యాంపులని మీటింగులని ఇల్లు గుల్ల చేస్తున్నారు. ఇన్నాళ్ల కష్టానికి మీకు దక్కింది ఆ వాచి ఈ గోచినే కదా.
గోచినా? అదేంటి, నాకు తెలియకుండా కంపెనీ ఏమైనా పంపిందా?
అంత సీన్ లేదులేండి. మొన్న మీకిచ్చిన పంచనే ప్రాస కోసం గోచి అన్న అంతే.
నా కష్టం నీకు వినోదంగా ఉందా లల్లి?
ఫలితం ఎలా ఉంటుందో గాని ఈ వీధిలోని ఆడాళ్లంతా మీ మీద కారాలు మిరియాలు నూరుతున్నారట. నాకు చాలా భయంగా ఉందండి.
ఎందుకట వారి కోపం? పరాయి స్త్రీ వైపు కన్నెత్తి కూడా చూడని అపర ప్రవరాఖ్యుడనైతేను.
అదేం లేదు గాని ఈ స్కీములో చేరినట్టు నుంచి మీకులాగానే వాళ్ల మొగుళ్ళు కూడా బ్యాగు భుజానేసుకుని తెల్లారగట్లా బయలుదేరి దయ్యాలు తిరిగే వేళకి ఇల్లు చేరుతున్నారట. ఇక వచ్చినప్పటి నుంచి ఆ క్యాలిక్యులేటర్ల ముందేసుకొని ఏవో పిచ్చి లెక్కలు కడుతూ పలకరించినప్పుడు పిచ్చి నవ్వులు రూతున్నారట. హాయిగా ఇంటి పట్టున ఉండటం లేదు, ఓ అచ్చటా ముచ్చటా లేదంటున్నారు. ఇదంతా మీ పుణ్యమే. ఇదిగో వాళ్ళ మొగుళ్ళకేమన్నా అయితే తస్మాత్ జాగ్రత్త అంటున్నారండోయ్.
Oh shit, are they crazy? ఇవన్నీ పిచ్చి భయాలు లల్లి. కంపెనీ టర్నోవర్ కోట్లలో ఉంది తెలుసా?
వాళ్ళు బాగానే ఉన్నారు, మీరే కుదేలవుతున్నారు. సరే, నాకు వంటింట్లో పనుంది, వెళ్తున్నా.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
ఏమండోయ్, తెల్లారింది, లేవండి.
ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
రాత్రి ఏ జామునొచ్చారో ఏమో.
ఇదిగో లేస్తున్నా గానీ ఓ కప్పు బెడ్ కాఫీ తీసుకురా.
అలాగే, ఇదిగో పేపర్ వచ్చిందండి.
అయ్యో అయ్యో, కొంప మునిగింది. Our house is drowned. ఓరి దేవుడా, ఓ గాడ్, నేను ఇప్పుడేం చేసేది? What should I do now?
మళ్ళీ ఏం జరిగింది? మళ్ళీ మీరు ఇంగ్లీష్లో మాట్లాడేస్తున్నారేంటి? ఏం కష్టం వచ్చిందండి?
అయ్యో అయ్యయ్యో, అలాస్ అలాస్ అలాస్, ఈ పేపర్ చూడవే.
శటగోపం కంపెనీ మాయం, కోట్ల రూపాయలతో డైరెక్టర్లు పరారీ. యాండి!
అయ్యో అటు చూడవే, ఈ వార్త దావానలంలా వ్యాపించినట్టుంది. ఆడాళ్లంతా ఇటే వస్తున్నారు చేటలు చీపుళ్లతో. నా కళ్ళు బయర్లు కమ్ముతున్నాయి. అబ్బా అమ్మా, నేనెక్కడున్నాను? ఈ కట్లేంటి? తలకేంటి? లల్లి, హెల్మెట్లో ఈ బ్యాండేజీ ఏంటి? లల్లి, లల్లి.
ఇదిగోనండి, ఇక్కడే ఉన్నా. ఈ జ్యూస్ తాగండి.
అది సరే గాని ఇది మన ఇల్లులా లేదే.
ఆ ఆసుపత్రి అండి. మీరు ఆసుపత్రి బెడ్ మీద ఉన్నారు. శటగోపం కంపెనీ, డైరెక్టర్ల పరారీ, అమ్మలక్కలు.
అబ్బా అబ్బా, గుర్తొచ్చింది. వెళ్ళారా కలకత్తా కాళికలు?
మీ ఒళ్ళు హూనం చేసి మరీ వెళ్ళారు.
అది సరే గాని ఇది కార్పొరేట్ హాస్పిటలేనా? కంపెనీ రూల్స్ ప్రకారం సభ్యులకు జబ్బు చేస్తే అబ్బా కాస్ట్లీ వైద్యం చేయించుకోవచ్చు. అబ్బా, కక్కుర్తి పడి ఏ దౌర్భాగ్యపు దవాఖానలోనో పడేయలేదు కదా. అబ్బా అమ్మా,
హతవిధి.
అబ్బా,
ఈయనకు నిజంగానే పిచ్చి పట్టినట్లుంది.
అబ్బా, హతవిధి కాదు, Shatagopam company, the famous Shatagopam company. అబ్బా అమ్మా, అబ్బా అమ్మా.
మాయాబజార్ నాటిక విన్నారు. రచన శ్రీ ఇస్కెల ఉదయ్ కుమార్. ఇందులో చిదానందం శ్రీ జగర్లపూడి శ్యామసుందర శాస్త్రి, లలిత కుమారి జి శ్రీదేవి, పక్కింటావిడ శ్రీమతి పివి శ్రీలక్ష్మి. నిర్వహణ ఎస్ఏ సుభాన్.